అదిగో కడబూర ధ్వని మ్రోగు వేళాయను, నా ప్రాణనాథ నీరాకకై నేను వేచియున్నాను. నా జీవదాత, నా జీవదాత, నీ పిలుపుకై నేను కనిపెట్టుచున్నాను. నీ పిలుపుకై నేను కనిపెట్టుచున్నాను.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు మనము యేసుక్రీస్తు యొక్క రెండో రాకడికి ఎలా సిద్ధపడాలి, ఆ సిద్ధపాటుకు వచ్చే ఆటంకాలు ఏమిటి అనేది లోతుగా మనం కొంచెం ధ్యానం చేద్దాం. రెండో రాకడికి మనం సిద్ధపడాలంటే మొట్టమొదటిసారిగా కొన్ని విషయాలు ప్రతి క్రైస్తవుడు గుర్తించాలి. అలా గుర్తించే ముందు బైబిల్లోని ఒక మాట నేను మీకు చూపిస్తాను. కీర్తన నలభయో కీర్తన పన్నెండవ చరణం. లెక్కలేని అపాయములు నన్ను చుట్టుకొని ఉన్నవి, నా దోషములు నన్ను తరిమి పట్టుకొనగా నేను తల ఎత్తి చూడలేకపోతుని. లెక్కకు అవి నా తల వెంట్రుకలను మించి ఉన్నవి, నా హృదయము అధైర్యపడి ఉన్నది. గమనించండి, ఇక్కడ ఈ వాక్యము చెబుతుంది, నా హృదయము, నా జీవితము, నా కుటుంబము, నేను అధైర్యపడి ఉన్నాం. అంటే ధైర్యం అనేది కొంచెము లేదు. ఎందుకు ఇతడు, ఈ భక్తుడు దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉన్నాడు, అయినా కానీ అతని జీవితంలో ఆనందం ఎందుకు లేదు? ఈనాటి ప్రపంచ క్రైస్తవులు గుర్తించాలి, క్రైస్తవ జీవితంలో మనము క్రీస్తు నిబంధన, క్రీస్తు మనకిచ్చిన ఆజ్ఞలు మనం ఎలా పాటిస్తున్నాం, ఎంతవరకు వాటిని ఖచ్చితంగా నిర్వర్తిస్తున్నాం, ఎంతవరకు దైవజనుడి ద్వారా వచ్చే వాక్యాలు, బైబిల్లో ఉన్న ఆజ్ఞలకు మనం ఎంతవరకు న్యాయం చేస్తున్నాం అనేది మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి.
మనం తెలుసుకునే ముందు ఇక్కడ చెబుతున్న మాట, నా పాపములు లేక నా దోషములు నన్ను తరుముతున్నాయి అంటున్నాడు. రెండోది, నేను తలెత్తడానికి నాకు అవకాశం లేదంటున్నాడు. ఒక దొంగతనం చేసే వ్యక్తి పట్టబడినప్పుడు ఆ వ్యక్తి చేసిన తప్పును సీసీ కెమెరాలోంచి చూపించినప్పుడు ఇంకా తల అవకాశం ఏముంది? ఈనాడు దేవుని వాక్యం నీ దగ్గరకు వచ్చింది, నువ్వు దాన్ని పక్కకు నెట్టుకుంటూ వెళ్ళిపోతున్నావు. మరి నీకు శాంతి ఎక్కడి నుంచి వస్తుంది? సమాధానం ఏ విధంగా లభిస్తుంది? మనం ఇక్కడ గుర్తించాలి, నువ్వు చేసే పనేమిటి, దేవుడు నీకు చెప్పిన పనేమిటి, నువ్వు చేస్తున్న క్రియ, నువ్వు వింటున్నది క్రియ, కానీ నువ్వు దానికి న్యాయం చేయడం లేదంటే న్యాయం చేయకపోవడం కూడా క్రియే కదా, అది అబద్ధమవుతుంది. నువ్వు చేసే ద్రోహం దేవుడి కొరకు నువ్వు చేయవలసిన పని చేయకపోవడమే అన్యాయం, పాపం. వింటున్నావు, విన్నదానికి న్యాయం చేయడం లేదు. వస్తున్నావు, దేవుని సన్నిధిలో కూర్చుంటున్నావు, వెళ్ళిపోతున్నావు, కానీ నీవు దానికి తగినంత న్యాయము చేయలేనప్పుడు అవన్నీ ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఈ వాక్యాలు వచ్చి నీ జీవితంలో ఏం చేస్తాయి? పాపాలుగా మార్చేస్తాయి. ఎందుకని? దేవుని వాక్యం నీ ముందు ఉంది, పాపం కూడా నీ ముందే ఉంది. నువ్వు దేనికి న్యాయం చేస్తున్నావు? పాపాన్ని దగ్గర చేర్చుకుంటున్నావు, వాక్యాన్ని వెనక నెట్టుతున్నావు. అలాంటప్పుడు నీ జీవితంలో అప్పులు పెరిగిపోతాయి, రోగాలు పెరిగిపోతాయి, అవమానం నిన్ను తరుముతుంది, కష్టాలు నిన్ను తరుముతాయి. చూడండి, ఒక పది లక్షలు అప్పు అనుకోండి, ఏదోలాగా కష్టపడి తీర్చచ్చు. పాపం అనేది వంద కోట్ల కంటే ఎక్కువ అప్పు అది. ఇప్పుడు వంద కోట్ల అప్పు ఎవరు తీరుస్తారు? పోన్లే కోటి రూపాయల అప్పు ఎవరు తీర్చగలరు? యాభై లక్షల అప్పు ఒక సాధారణమైన కుటుంబం ఉందనుకోండి, లక్ష రూపాయలు అప్పు అనేటప్పటికీ బెంగపడిపోతాడు. ఎందుకనంటే అతని దీనస్థితి లక్ష రూపాయలు తీర్చలేడు. ఈనాటి కాలంలో చాలామంది లక్ష అంతే కదా తీర్చేస్తాంలే అనుకుంటున్నారు. కానీ పదివేలు అప్పు తీర్చలేని దీనులు కూడా ఉన్నారు నేటి కాలంలో. అంటే ఒక అప్పు నుంచి నువ్వు బయటపడాలంటే వాక్యం శ్రద్ధగా వినాలి. నువ్వు విన్న వాక్యాన్ని నువ్వు జాగ్రత్తగా పరిశీలన చేసి నీ హృదయంలో భద్రపరుచుకుంటే నువ్వు భూలోకంలో ధన్యుడవుతావు, రెండో రాకడలో ఎత్తబడి జీవ కిరీటాన్ని పొందుకుంటావు. అందుకనే ఆమోసు గ్రంథంలో స్పష్టంగా రాసింది, ఐదో అధ్యాయము పదో వచనములో, ఎవరైతే బుద్ధి చెబుతారో, వాక్యానుసారంగా జీవించమని ఎవరైతే గద్దిస్తారో ఆ గద్దించే యథార్థవంతుల మాటలు తృణీకరిస్తారు, శపిస్తారు, ఏం చేస్తారంట? ద్వేషిస్తారంట. అంటే బుద్ధి చెప్పే మాటలను వినరంటండి. మరి ఏం వింటారు అని అంటే ద్వేషించి వీళ్ళను, వీళ్ళకైనా దేవుడు మనకు లేడా అని చెప్పి వీళ్ళు ఏం చేస్తారంట? ద్వేషిస్తారంటండి. చూడండి, ఆమోసు గ్రంథం ఐదు పది, గుమ్మం దగ్గర నిలబడి బుద్ధి చెప్పేవారిని జనులు ఏం చేస్తారంట? ద్వేషిస్తారంట. యథార్థమైన మాటలు చెప్పి యథార్థంగా జీవించేవారి మాటలు ప్రజలు తృణీకరిస్తారంటండి. బుద్ధి చెప్పే వాళ్లను, ఆ బుద్ధి చెప్పే యథార్థవంతులను సమాజం ఒప్పుకోదంటండి. తృణీకరించే వాళ్ళు క్రైస్తవులు ఉంటారు. ఎందుకని? బుద్ధి చెబితే ఒప్పుకోరు. పల్లెటూరు ప్రాంతాల్లో చాలా భయంకరులు ఉంటారండి, చాలా కష్టం. పల్లెటూరులో సేవ చేయడం అంటే చిన్న విషయం కాదు. వచ్చేది అంతంత మాత్రమే. పల్లెటూరులో ఉన్న దైవజనులందరూ అంతంత మేలే పొందుతారు. కానీ వాళ్ళకి వచ్చే నిందలు, అవమానాలు, కష్టాలు, ఆర్థిక సమస్యలు ఇంత అంతా కాదండి. చాలా భయంకరమైన శోధల నుంచి వెళ్తుంటారు. నేను పట్టణాల్లో సేవ చేశాను, సంఘాలు కట్టాను, పల్లెటూరులో సంఘాలు కట్టి సేవ చేస్తున్నాను. కానీ పల్లెటూరులోకి వచ్చేటప్పటికి నాకు ఎన్ని సమస్యలు. కాబట్టి పల్లెటూరులో సేవ చేయడం అంటే చిన్న విషయం కాదు, చాలా భయంకరం. బుద్ధి చెప్తామనుకోండి ఇక గుడికి రారు, అందరూ ఒకళ్ళొకళ్ళు ఆ గిల్లుకొని మనం వెళ్ళొద్దు అంతే, ఎవ్వరూ రారండి. ఎంత భయంకరం అంటే అంత భయంకరం. ఈరోజు నీ దోషము నీ మీద ఏం చేస్తుంది? దోషారోపణ చేస్తుంది అనడానికి సామెతల గ్రంథం మూడవ అధ్యాయం ఆరో వచనం, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారం నాకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలు సరళం చేయును. నేను జ్ఞానిని కదా నేను అనుకొనవద్దు, యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టుము. ఇక్కడ లేఖనం స్పష్టంగా చెబుతుంది, నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి కలిగి ఉంటే చెడుతనము దాని అంతటా అదే వెళ్ళిపోతుంది. ఒక వ్యక్తిలో భయభక్తులు ఎప్పుడైతే దాటి వెళ్ళిపోయాయో ఆ భయభక్తులు విడిచిపెట్టిన మనిషికి ఇక నెమ్మది ఉండదు. అసలు భయభక్తులు అంటే ఏమిటి ఏమిటండి అని మనం పరిశీలన చేస్తే, నువ్వు క్రమంగా దేవుని సన్నిధికి వెళ్తా చూడండి, దాన్ని భయం అంటారు. అమ్మో ఈరోజు నేను గుడికి వెళ్ళకపోతే దేవుడు నన్ను గద్దిస్తాడు, సమయానికి వెళ్ళకపోతే ఆయన కోప్పడతాడేమో, నేను అనుకున్న సమయానికి నియమించిన సమయానికి నేను వెళ్ళకపోతే దేవుడు నన్ను శపిస్తాడేమో, ఒకవేళ నాకు వచ్చే ఆశీర్వాదాలను పోగొట్టుకుంటానేమో అని చెప్పి చాలామంది భయపడుతూ ఏం చేస్తారు, కానుకలు తీసుకొని వెళ్ళిపోతారు. దైవజనుడు ఏమైతే చెప్తున్నాడో ఆ వాక్యాన్ని శ్రద్ధగా విని ఆ వాక్యానికి న్యాయం చేస్తారు చూడండి, అంటే అది భయభక్తులు కలిగి ఉండడం. ఆయన చెప్పారు, మీటింగ్స్ పెడుతున్నాం, ప్రతి ఒక్కరికి ఒక కుటుంబానికి రెండు వేలు మూడు వేలు కానుకలు వేస్తున్నాము అన్నారు అనుకోండి, వినాలి. నువ్వు దానికి ఇవ్వాల్సినంత ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు, వినాలి. విని దానికి నువ్వేం చేయాలి, న్యాయం చేసావనుకో, ఇచ్చావనుకోండి, అప్పుడు నువ్వు అనుకోకుండానే నీలో ఉన్న సాతాను క్రియలు లయమైపోతాయి.
యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టుము. అంటే నువ్వు రెండు గంటల నలభై నిమిషాలు దేవునికి దశంభాగం ఇవ్వాలి. అంటే వేకుజాను లేచినప్పుడు నువ్వేం చేయాలి? మోకాళ్ళ మీద ప్రార్థనతో ప్రారంభించాలి. మోకాళ్ళ మీద నువ్వు ప్రార్థన అయ్యాక కొన్ని పాటలు పాడుకోవాలి, వాక్యము చదువుకొని ధ్యానం చేయాలి. నువ్వు దశంభాగం ఇవ్వాలి దేవుడికి. రెండు గంటల నలభై నిమిషాలు దేవుడికి ఇస్తే నువ్వు చేసే ఇరవై రెండు గంటల్లో నువ్వు వేసే ప్రతి అడుగులో దేవుని ఆశీర్వాదాలు ఉంటాయి. నువ్వు పోగొట్టుకున్న ఆరోగ్యం తిరిగి వస్తుంది, నీలో ఉన్న రోగాలు తొలగిపోతాయి. నువ్వు ఎక్కడెక్కడైతే అప్పులు చేసావో అప్పులన్నీ దేవుడు తీర్ తీర్చేలాగా దేవుడు నీకు ఆర్థికంగా సహాయం చేస్తాడు. నువ్వు ఏ ఏ భయం చేత నువ్వు బాధపడుతున్నావో అక్కడక్కడ నువ్వు గనపరచబడతావు. ఎందుకని? నువ్వు దేవుని వాక్యానికి న్యాయం చేస్తున్నావు. ఎలా అనేది ఇక్కడ ఈ వాక్యంలో చాలా చక్కగా రాస్తుంది. ఏమనంటే, అప్పుడు సామెతలు మూడో అధ్యాయం ఎనిమిదో వచనం, అప్పుడు నీ దేహం నాకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువయు కలుగును. ఎప్పుడు? ఎప్పుడు? అప్పుడు అనే మాట. నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచుము. నువ్వు ఎప్పుడైతే నీ ప్రథమ ఫలాన్ని నీకు కలిగిన దాంట్లో ఓ పదో వంతును, లేక ప్రథమ ఫలాన్ని, ప్రథమ ఫలము అనంటే నీకు వచ్చిన జీతములో నూటికి పది రూపాయలు, అంటే నీకు వచ్చిన యాభై వేలు జీతంలో ఐదు వేలు లేక పదివేలు, నీకు వచ్చిన ఇరవై వేలు జీతంలో రెండు వేలు, దాన్ని ఏమంటారు? దశం భాగం అంటారు, లేక ప్రథమ ఫలం అని కూడా అనొచ్చు. ప్రథమ ఫలం అని ఎందుకన్నాడంటే నువ్వు ఖర్చు పెట్టే ముందు నీ కోసం తీసుకునే డబ్బులు ముందు అందులోంచి దేవునికి ఎప్పుడైతే తీసేస్తావో అప్పుడు నీకు మిగిలినది దేవుడు ఆశీర్వదిస్తాడు. నువ్వు ఎప్పుడైతే దేవుడికి భాగాన్ని తీయవో నువ్వు వాడుకున్నప్పుడు దేవుడు దాన్ని శపిస్తాడు. ఆ శాపము నీ శరీరంలో కుళ్ళు కింద ఉంటుంది. ఏదో రోజు ఒక అనారోగ్యం వస్తుంది, పది నుంచి ఇరవై లక్షలు డాక్టర్లు అడుగుతారు, ఎక్కడి నుంచి తెస్తావు? దానికంటే ఒక రెండు వేలు దేవుడికి ఇవ్వడం మేలు కదా. నాకు తెలిసిన మట్టుకు చాలామంది నా దగ్గర రక్షణ పొందిన బిడ్డలు ఉన్నారు. ఆయా ప్రాంతాలకి పెళ్లి చేసుకుని వెళ్ళిపోయారు. నేనే బాప్తిసం ఇచ్చాను, నా ద్వారా రక్షించబడ్డారు. వాళ్ళు చదువుకున్నప్పుడు నేనే వాళ్ళకి తోడుగా ఉన్నాను, వాళ్ళకి పెళ్ళిళ్ళు కూడా దగ్గరుండి నేనే చేయించాను.
కానీ వాళ్ళు ఎప్పటికీ నన్ను గుర్తు చేసుకోరు. ఇది చాలా భయంకరమైన విషయం. వాళ్ళకి వెళ్ళారు కానీ పదైనా పదిహేనేళ్ళైనా పిల్లలు లేరు. కారణం, వాళ్ళ అమ్మతో మాట్లాడరు, వాళ్ళ నాయనతో మాట్లాడరు, నాతోనే మాట్లాడరు. అది ఏమైంది? శాపమైంది. అమ్మ నువ్వు తింటున్నావా లేదని ఆ కొడుకు తల్లికి ఒక రెండు వేలు పంపుతాడు, సొమ్మేం పోయింది? పిల్లలు ఎలాగా లేరు కదా, భార్య కష్టపడుతుంది, కొడుకు కష్టపడుతున్నాడు. నేను ఫోన్ చేస్తే వాళ్ళు అంటారు, బ్రదరు మాకు ఇక్కడ చాలా అప్పులు ఉన్నాయంటున్నారు. ఒరే నీ అప్పులు పోతాయి, దయచేసి నాకు దశంభాగం పంపించంటే ఫోన్ పెట్టేస్తారు. ఇలా చాలామంది ఉన్నారు. ఎంత భయంకరులంటే నిజంగా దేవుని వాక్యం నీతో చెబుతుంది. హగ్గే గ్రంథం మొదటి అధ్యాయం ఆరో వచనం, మీరు విస్తారముగా విత్తినాను కొంచెమే పండాను. మీరు మీరు తింటున్నారు కానీ ఆకలి తీరదు, త్రాగుతున్నారు కానీ దాహం తీరదు, కప్పుకుంటున్నారు కానీ చలి తీరదు. అంటే అర్థం ఏంటి? నువ్వు ఎంత సంపాదించినా కొంచెము కూడా మిగలదు. కారణం, మీ ఇంట్లో వాళ్ళు తల్లిదండ్రులు మర్చిపోయావు. నీకు రక్షణ ఇచ్చి ఒక మంచి స్థాయికి నడిపించిన నీ దైవజనుడు మర్చిపోయావు కదా. మరి నీ దైవజనుడు కన్నీరు కార్చాడు, విజ్ఞాపన చేసిన కాబట్టి నువ్వు బ్రతుకున్నావు. దైవజనులు ప్రార్థన చేయకపోతే ఒక విశ్వాసి బ్రతకడం అసాధ్యం. విజ్ఞాపన మనిషిని కాపాడుతుంది. అతడు విజ్ఞాపన చేశాడు, అతనికి నువ్వు జీతం ఇవ్వాలి, నువ్వు శాలరీ ఇవ్వాలి. నువ్వు చేసే పనిపాట్లలో మీ కంపెనీలో మీ జాబులో జీతం ఇవ్వకపోతే ఒక నెల రెండు నెలలు నువ్వు ఎంత బాధపడతావు? మరి నువ్వు సంవత్సరాల తరబడి ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు దేవుడికి దశంభాగం ఇవ్వలేదంటే నువ్వు దేవుని దృష్టిలో దొంగవై ఉన్నావు. నీ దగ్గర శపితమైన ధనం ఉంది. ఆ శపితమైన ధనము నీకు నెమ్మది లేకుండా చేస్తుంది, రెండో రాకడికి ఎత్తబడకుండా చేస్తుంది, నిన్ను బలహీనుడను బలహీనరాలు చేస్తుంది. చివరికి నువ్వు సైతాన్ రాజ్యంలో పడిపోతావు, తీర్పుకి వెళ్ళిపోతావు. ఎవరైతే ఎత్తబడరో వాళ్ళు తీర్పుకి వెళ్ళిపోవాలి. నువ్వు తీర్పుకి వెళ్లకుండా ఉండాలంటే ఏం చేయబడాలి? దేవుని వాక్యం వాక్యానికి న్యాయం చేయాలి. ఎలా చేయాలి? ద్వితీయోపదేశకాండం తొమ్మిదో అధ్యాయం మూడవ వచనంలో, ఆకాశమందు అనాకీలను నేను నీ ముందర దహించు అగ్ని వలె దాటి శత్రువులను దహించదును. చాలా అద్భుతమైన మాట ఇక్కడ ద్వితీయోపదేశ కాండములో దేవుడు చెబుతున్న ఓ అద్భుతమైన దీటైన మాట. తొమ్మిదో అధ్యాయం మొదటి మొదటి వచనము, ఇశ్రాయేలు వినము, నీకంటే గొప్ప బలము గల జనములను ఆకాశమంటూ ప్రాకారం గల గొప్ప పట్టణములను స్వాధీనపరచుట స్వాధీనపరచుకుంటే నేడు నీవు యొర్దాను దాటబోచున్నావు. ఆ ప్రజలు గొప్పవారు, ఉన్నత దేహులు, వారు నీవు ఎరిగిన అనాకీల వంశీయులు. అనాకీలు ఎదుట ఎవడు నిలవగలరు అను మాట నీవు వింటివి కదా. కాబట్టి నీ దేవుడైన యెహోవా తానే దహించు అగ్ని వలె నీ ముందర దాటిపోచున్నాడని నేడు నీవు తెలుసుకొనుము. ఆయన వారిని నశింపచేసి నీ ఎదుట వారిని కూలద్రోయును. యెహోవా నీతో చెప్పినట్లు నీవు వారిని వెళ్ళగొట్టి వేగమే వారిని నశింపచేసెదవు. నీ దేవుడైన యెహోవా నీ ఎదుట నుండి వారిని తోలివేసిన తర్వాత నేను ఈ దేశమును స్వాధీనపరుచుకున్నట్లుగా యెహోవా నా నీతిని బట్టి నన్ను ప్రవేశపెట్టునని అనుకొనవద్దు. ఈ జనముల చెడుతనను బట్టియే యెహోవా నీ ఎదుట నుండి వారిని వెళ్ళగొట్టుచున్నాడు. నీకు ఉద్యోగం వచ్చాక, డబ్బు సంపాదించాక, భార్య కలిగాక, పిల్లలు కలిగాక, ఇల్లు కట్టుకున్నాక, అన్నీ కలిగాక ఇది నా వల్లే కలిగిందని నువ్వు అనుకోకూడదు అని అంటున్నాడు ఇక్కడ. నువ్వు అలాగ అనుకుంటే నీ సమస్య ఆకాశం అంటున్నంతగా ఉంటుంది. అనాకీలు ఇల్లులు అంటే ఆకాశాన్ని అంటుకున్నంత గొప్ప ఇల్లులు కట్టారంట. అబ్బా, కానానుపురంలో దేవుని ప్రజలు ప్రవేశించక ముందు ఆకాశాన్ని అంటుకున్నంత ఇల్లు కట్టారంట. అంటే చంద్రమండలాన్ని దాటి ఇల్లులు కట్టారంట. వాళ్ళు మహా ఉన్నత దేహులు, చాలా భయంకరులు. అక్కడ వాళ్ళు ఉన్నారు అని తెలియగానే యెహోషువ వారిని తృణీకరించాడు, కాలేబు వారిని తృణీకరించాడు. మిగతా పది మంది వాళ్ళతో ఏకీభించి అక్కడ ఉన్నత దేహులున్నారు, మనం చచ్చిపోతాం అన్నప్పుడు దేవుడు పది మంది చెప్పిన మాటను వ్యతిరేకించాడు, శపించాడు. మీరు నా మాట నమ్మలేదు, యెహోషువ కాలేబులకు మీరు నమ్మలేదు కాబట్టి వాగ్దాన దేశం చేరని ఈ పది మంది మాట విన్న ముప్పై లక్షల మందిని శపించాడు. ఇక్కడే ఈ అరణ్యంలో అరణ్యంలోనే మీరు రాలిపోతారు అన్నాడు. ముప్పై లక్షల మంది చచ్చిపోయారు. వాళ్ళ పిల్లలు కానాన్పురం చేరారు. అయితే ఇద్దరే చేరతారు అన్నాడు. ఎవరు చేరతారు? దేవుని మాటగా న్యాయం చేశారు, దేవుని సన్నిధిలో నమ్మకంగా ఉన్నారు. దైవజనుడైన మోషే చెప్పిందల్లా ప్రతి మాటకి ఎప్పుడు తిరగేయలేదు, బాధించలేదు, వేధించలేదు. ఏ మాటతో చెప్పాడో మోషే, యెహోషువ కాలేబులు ఇద్దరే విన్నారండి. కాబట్టి వాళ్ళిద్దరూ గమ్యం చేరారు. అనాకీల రాక్షసుని చూసి భయపడలేదు, వాళ్ళు గృహాలను చూసి భయపడలేదు, ఆకాశాన్ని అంటుకున్నంతగా ఉన్నాయి. నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, నేను అనాకీలను చంపేస్తాను అన్నాడు. ఎవరు? కాలేబు. యెహోషువ కూడా ఆ మాట అంగీకరించాడు. అందుకనే దేవుడు వాళ్ళిద్దరే తప్ప ఇంకెవరు చేరరు అన్నాడు.
యిర్మీయా కాలంలో గొప్ప సంఘం ఉండేది, కానీ చివరికి వచ్చినప్పుడు సంఘం అంతా చెదిరిపోయింది. యిర్మీయాకి ఒక్కడే సపోర్ట్ చేశాడు. యిర్మీయా సంఘంలో ఒక్కడే పరలోకం చేరాడు. ఎవరు? ఎబెద్మెలెక్. ఎబెద్మెలెక్ వచ్చి అంటున్నాడు, రాజా యెహోయాకీం, యిర్మీయా ఉన్నది ఉన్నట్టు ప్రవ ప్రవచించినందుకు, బుద్ధి చెప్పినందుకు మీరు గోతులో తోసేస్తారా? ఇది న్యాయమేనా? ఆమోసు గ్రంథంలో ఐదు పది ప్రకారంగా యథార్థవంతులను, నీతిమంతులను, బుద్ధి చెప్పేవారిని ఎక్కడ పెడతారు? జనులు తృణీకరిస్తారు, ద్వేషిస్తారని రాస్తుంది. అలాగే మీరు ద్వేషిస్తున్నారు, తృణీకరిస్తున్నారు. యిర్మీయా చెప్పింది, ఆ దైవజనుడు చెప్పింది నిజం. అతను దరిద్రత అనుభవిస్తున్నాడు కావచ్చు, కానీ దేవుడు అతను తోడుగా ఉన్నాడు అన్నప్పుడు యిర్మీయాకు సపోర్ట్ చేసిన ఎబెద్మెలెక్ సంఘంలో ఒక్కడే దేవుని రాజ్యం చేరాడు. మిగతా వాళ్ళందరూ చనిపోయారు. రాజు కూడా నమ్మలేదు, సమాజం కూడా నమ్మలేదు, కుటుంబం కూడా నమ్మలేదు. యిర్మీయాను అందరూ ద్వేషించారు. ఒక్క ఎబెద్మెలెకు నిలబడ్డాడు. అతడే గమ్యం చేరతాడని దేవుడు వాగ్దానం ఇచ్చాడు. కానీ మోసే కాలంలో ముప్పై లక్షల మంది బయలుదేరారు, ఇద్దరే నిలబడ్డారు. మిగతా వాళ్ళందరూ సనుక్కున్నారు, రాలిపోయారు. సహోదరుడా, ఈరోజు ఈ వాక్యం వింటున్న నీ జీవితంలో సత్యాన్ని గ్రహించు. ఇక్కడ దేవుని వాక్యము చెబుతుంది, నీకంటే గొప్ప బలము గల జనములను, ఆకాశమంటూ ప్రాకారం గల గొప్ప పట్టణములను నువ్వు స్వాధీనపరచుకుంటావు. ఆకాశం అంటూ గొప్ప పట్టణములంటే నీ అప్పు ఆకాశమంతగా కనబడుతుంది. కోటి రూపాయలు అప్పు ఉందనుకోండి, అది పెద్ద పర్వతంలా కనబడుతుంది. అప్పులు తీసుకోవడానికి నీ దగ్గరకు వస్తున్నాడు అనుకోండి, అప్పు ఇచ్చినోడు నీకు సింహాలా కనబడతాడు. ఎందుకని? నీకు అప్పు ఇచ్చినప్పుడేమో ఆ మనిషి నీకు ఎలా కనబడతాడు? సాధువులా కనబడతాడు, గొర్రె పిల్లలా కనబడతాడు. కానీ అప్పు తీసుకోవడానికి వచ్చినప్పుడు సింహంలా కనబడతాడు. నువ్వు భయపడిపోతూ ఉంటావు. అలాంటప్పుడు నువ్వు అప్పు చేసేదానికంటే దేవునికి మొరపెట్టడం నీకు మేలు కదా. మనుషులు అప్పిస్తారు, రెట్టింపు వసూలు చేస్తారు, కానీ దేవుడు నీకు ఇస్తాడు. అప్పు చేయనివాడు తిరిగి నీకు ఇచ్చింది తీసుకోడు. అది మన దేవుళ్ళు ఉన్న గొప్పతనం. మన ప్రభు అయిన క్రీస్తులో ఉన్న గొప్పతనం ఏమిటనంటే బైబిల్లోంచి మీకు వివరంగా చూపిస్తున్నాను. కీర్తన ముప్పై ఎనిమిది మూడు, నా పాపం వలన ఆరోగ్యం నా శరీరం విడిచిపోయి స్వస్థత ఎముకల్లో లేదు. చూసారా? అంటే ఈ భక్తుడు ఏమంటున్నాడంటే, నా శరీరంలో ఉన్న ఆరోగ్యాన్ని ఎవరు దొంగిలించారంటున్నాడు? పాపము. పాపం అంటే ఏంటి? సారా తాగడం, అబద్ధం ఆడడం పాపం.
కోప్పడ్డం పాపం, దొంగతనం చేయడం పాపం, గుడికి రాకపోవడం పాపం, దేవుని వాక్యం వినకపోవడం పాపం, నియమిత దినాలను వ్యతిరేకించడం పాపం, దేవుని వాక్యం ప్రకటించబడుతుంటే దానికి న్యాయం చేయకుండా ఏకీభించకపోవడం పాపం. ఆ పాపాలు నిన్ను తరుముతాయి. అలా తరిమేటప్పుడు నీలో ఉన్న ఆరోగ్యాన్ని ఎత్తుకుపోతాయి, నిన్ను అప్పుల పాలు చేస్తాయి. నువ్వు వాక్యం ఎంత శ్రద్ధగా వింటావో, నువ్వు విన్న వాక్యాన్ని బట్టి నువ్వు ఎంతగా దేవుని స్తుతిస్తావో, వాక్యమందు ఎంతైతే నువ్వు ఆనందిస్తావో అంతగా దీవెనలు నీ హృదయంలో, నీ జీవితంలో, నీ కుటుంబంలో కురుస్తాయి. వర్షం వలె నీ మీద పడతాయి. అప్పుడు నువ్వు ఆనందభరితుడు అయిపోతావు, సంతోషమై సంతోషంతో నింపబడతావు. ఎక్కడికి వెళ్ళిపోతావు? పరమగీత రెండు అధ్యాయాలు ఉన్నట్లు సారోను పొలంలోకి వెళ్ళిపోయి హాయిగా సంతోషిస్తావు. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు ఒక సత్యాన్ని నువ్వు గుర్తించాలి. నీ పాపము ఏమిటో తెలుసా? నువ్వు దేవుని గుడికి వెళ్ళకపోవడమే పాపం. దేవునికి ఇవ్వాల్సింది ఇవ్వకుండా ఉండడం, దొంగిలించడం అంటే నువ్వు కూడా ఒక దొంగ అనమాట. దేవుని సన్నిధిలో నువ్వు చెప్పుకోకపోవడమే పాపం. అందుకనే ఇక్కడ ఏమన్నాడు? కీర్తన ముప్పై ఎనిమిది మూడు, నా పాపం వలన నా శరీరమును ఆరోగ్యం ఏం చేసిందంటే విడిచిపోయి స్వస్థత కొంచెమైనా లేదు. ఎముకల్లో స్వస్థత లేదంటండి. ఎముకల్లో బలం ఉంటే, ఆరోగ్యం ఉంటేనే నీకు మంచిది. ఎముకల్లో ఆరోగ్యం లేదనుకోండి, అది శరీరానికి, నరాలకి, పళ్ళకి, కళ్ళకి, తలంపులకి పట్టేస్తుంది. నీ తలంపుల్లో ఉన్న దోషం, నీ చూపులో ఉన్న దోషం, నీ నోటి మాటలో వచ్చిన దోషం, చిరాకు పరాకులన్నీ కలిసి నీ ఒంట్లో ఉన్న ఆరోగ్యాన్ని దొంగిలిస్తాయి. మరో మాటలో చెప్పాలంటే నువ్వు దేవుని సన్నిధికి నిర్లక్ష్యంగా వెళ్తున్నావు కదా, అది భయంకరమైన పాపం, ఎక్కువ రోగాలు తెచ్చిపెడుతుంది. కాబట్టి ఈరోజు నీ తప్పును ఒప్పుకో. నీ పాపాన్ని ఒప్పుకుంటే నువ్వు దేవుని రాకడ కొరకు నువ్వు సిద్ధపడతావు. అందుకనే లూకా పంతొమ్మిది ఎనిమిదిలో జక్కయ్య అంటున్నాడు నిలబడి, ప్రభువా నేను దొంగిలించిన దానికి ఐదు వంతులు ఇస్తాను. ఎప్పుడన్నా దేవుని చందా దొంగిలించే వాళ్ళు ఎంత దొంగిలించేవు చెప్పు అంటే లెక్కలు వేయరు. వాళ్ళు ఎవరికైనా ఇచ్చింది ఉన్నాయనుకోండి, ఎంత ఇచ్చారో కరెక్ట్గా లెక్కలు పెడతారు. ఇచ్చింది తిరిగి తీసుకోవడానికి లెక్కలు కరెక్ట్గా కడతారు. కానీ దేవునికి ఇవ్వలేనిది వీళ్ళ దగ్గర ఉండిపోయి చూసారా, దాన్ని బట్టి రోగం వచ్చింది, దాన్ని బట్టి మనశ్శాంతి లేదు, దాన్ని బట్టి నీ కుటుంబంలో చాలామంది మారరు. నువ్వు దొంగగా ఉన్నావు కాబట్టి నీ ఇంట్లో వాళ్ళే మారరు, మారు మనసు పొందరు. నీ ఇంట్లో వాళ్ళే త్రాగుబోతులుగా ఉంటారు, నీ కుటుంబమే త్రాగుబోతులుగా ఉంటారు, నీ కుటుంబమే నీ మీద తిరుగుబాటు చేస్తారు, సమాజం నీ మీద తిరుగుబాటు చేస్తుంది. ఎందుకంటే పాపము నీలో ఉంది. ఆ పాపము ఏ పాపము అని అంటే నువ్వు ఇవ్వాల్సింది దేవుడికి ఇవ్వడం లేదు, సమయాన్ని ఇవ్వడం లేదు, నువ్వు దేవుని సన్నిధికి వెళ్ళడం లేదు, దేవుని దశంభాగాన్ని ఇవ్వడం లేదు, దేవుని సన్నిధిలో నువ్వు ఏకీభించడం లేదు, నీ సమస్యను దేవునితో చెప్పుకోవడం లేదు. కాబట్టి అదంతా పాపం.
కాబట్టి నీ జీవితంలో అశాంతి, అశాంతి. ఇక్కడ పంతొమ్మిది అధ్యాయం లూకా సువార్త ఎనిమిదో వచనంలో, ప్రభు నేను ఎవరి దగ్గర అన్యాయం తీసుకున్నానో వాళ్ళకి నేను ఐదు వందలు ఇచ్చేస్తున్నాను. ఎవరి దగ్గర తీసుకున్నాడు ఇతను? అన్యాయంగా మనుషుల దగ్గర తీసుకున్నాడు. దేవునికి ఇవ్వాల్సింది కూడా దొంగిలించాడు. నేను ఐదు వందలు ఇచ్చేస్తున్నాను అన్నాడు, ఇచ్చేసాడు. ఇంకా అతనికి సగం భాగం మిగిలింది. అంటే ఒక ఇరవై లక్షల్లో పది లక్షలు ఇచ్చేసాడు, మిగిలిన పది లక్షలు పేదవని పిలిచి ఇచ్చేసాడు. అతను మొత్తం ఇల్లంతా ఖాళీ చేసేసాడు. క్రీస్తు దొరికాడు చాలు అనుకున్నాడు. ఇదే లూకాసువార్త ఇరవై ఒకటో అధ్యాయంలో విధవరాలు కూడా తనకు కలిగిందంతా హుండీలు వేసేసింది. నాకు క్రీస్తు మాటలు దొరికే, క్రీస్తు దొరికే చాలు అనుకుంది. క్రీస్తు జీవజాల ఊటలు నీ హృదయంలో ఉంటే నీకు ఈ లోకం మీద ఆశ చచ్చిపోతుంది, బంగారం మీద ఆశ చచ్చిపోతుంది, ఏటీఎంలో డబ్బు మీద ఆశ చచ్చిపోతుంది, ఈ లోకం మీద మమకారం చచ్చిపోతుంది. నీ ఒంటి మీద బట్టలు ఎలాగున్నాయో చూసుకోవు క్రీస్తు నీలో ఉంటే. నువ్వేం తింటున్నావు కూడా ఆలోచించు, నువ్వు నివసించే గృహం కోసం ఆలోచించు. నువ్వు హండ్రెడ్ పర్సెంట్ క్రీస్తుని ప్రేమించినట్లయితే సమస్తాన్ని మర్చిపోతావు. ఇక్కడ జక్కీని యేసుప్రభు అన్న మాట ఏంటో తెలుసా? పంతొమ్మిది పదిలో ఇతడు కూడా అబ్రహాం కుమారుడే. అబ్రహాము దేవునికి ఇవ్వడంలో ముందున్నాడు, విశ్వాసులకు తండ్రి అయ్యాడు, దేవునికి స్నేహితుడు అయ్యాడు. అలాగే జక్కీ కూడా అబ్రహాం పక్కకి వెళ్ళిపోయాడు. అంటే ఇతను కూడా విశ్వాసులకు తండ్రి అయ్యాడు. ఇతడు కూడా ఏమయ్యాడు? నీతిని స్థాపించాడు. జక్కయ్య సమస్తాన్ని విడిచిపెట్టాడు, క్రీస్తుని వెంబడించాడు. అది సమర్పణ అంటే. కాబట్టి సహోదరులారా, ఈరోజు మీరు వింటున్న ఈ వాక్యము ప్రథమ ఫలం ఆరోగ్యము సిద్ధపాటు. నువ్వు దేవునికి ఇచ్చేది ప్రథమ ఫలం అయితే నువ్వు ఆశీర్వదించబడతావని ఈ లేఖనం స్పష్టంగా చెప్తుంది. కాబట్టి ఇక్కడ సామెతలు నీకు స్పష్టంగా చెప్తుంది ఏమనంటే ఆ మూడో అధ్యాయం తొమ్మిదవ వచనం, నీ రాబడి అంతట్లో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగం నుంచి యెహోవాను ఘనపరచు, అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా నుండును, నీ గానుగలోండి కొత్త ద్రాక్షరసము పైకి పొర్లిపారును. సహోదరులారా, అప్పుడు అప్పుడు ఆరో వచనం, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారంలో ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలు సరాలం చేయును. నేను జ్ఞానిని కదా అని నీవు అనుకొనవద్దు. దేవుడు ఈ వాక్యంతో నీతో మాట్లాడుతున్నాడు. అప్పుడు అనే పదం, అప్పుడు అంటే అర్థం ఏంటంటే, నువ్వు ఎప్పుడైతే నీ సమయాన్ని దేవుడికి ఇస్తావో, నీ కలిగింది దేవునికి ఎప్పుడైతే ఇస్తావో, నీ శరీరాన్ని దేవుడికి ఎప్పుడైతే ఇస్తావో, నీ జీవితాన్ని ఎప్పుడైతే దేవునికి ఇస్తావో, అప్పుడు నీ కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ కూడా ఆయన తొలగిస్తాడు. మీకు ఒక్క వాక్యం మీ మనసులో పెట్టుకోండి. లూకా సువార్త పదకొండు నలభై ఒకటిలో మీకు కలిగినవి ధర్మం చేయుడి, అప్పుడు మీ కన్యు శుద్ధిగా ఉండును. అయితే సామెతలు మూడు ఎనిమిదిలో నీ రాబడి అంతట్లో ప్రథమ ఫలమును భాగమునిచ్చి అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యము, నీ ఎముకలకు సత్తువయు కలుగును. ఏడవ వచనం, యెహోవాయందు భయభక్తులు కలిగి చెడుతనం విడిచిపెట్టుము. కాబట్టి సహోదరులారా, నువ్వు దేవుని భయభక్తులు కలిగి ఉన్నావు, రెండో రాకడికి ఎత్తబడతావు అన్న రుజువు ఏంటంటే, ఈ వాక్యానికి ఎవరైతే న్యాయం చేస్తారో వారు ఎత్తబడి పెండ్లి కుమార్తెలుగా ఉంటారు, రెండో రాకడలో ఎత్తబడతారు, ఆశీర్వదించబడతారు. సిద్ధపరచడానికి నీ వల్ల జరగదు. నువ్వు ఎప్పుడైతే ఈ వాక్యం విని దేవునికి లోబడతావో పరిశుద్ధాత్ముడు వచ్చి నిన్ను అంగీకరిస్తాడు, సిద్ధపరుస్తాడు. నీలో ఉన్న ప్రతి కష్టాన్ని నుంచి, అవమానం నుంచి, రోగం నుంచి, ఆర్థిక సమస్యల నుంచి, అప్పుల నుంచి నిన్ను విడిపిస్తాడు. ఆర్థికంగా సహాయం చేస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు, ఆత్మలో శాంతినిస్తాడు, నీ పాపములన్నీ క్షమిస్తాడు. జ్ఞాపకం చేసుకోడు. యెషయా నలభై మూడు ఇరవై ఐదులో ఉంది, నీ పాపం మరి ఎన్నడూ జ్ఞాపకం చేసుకోనని ప్రభు చెప్తున్నాడు. ఈ వాక్యం నీ జీవితంలో, మనందరి జీవితంలో నెరవేరును గాక. పరిశుద్ధుడు ఈ వాక్యం నా బిడ్డలు దీవించండి. చాలామంది రోగులు ఉన్నారు, ముట్టండి. అప్పుల్లో ఉన్నారు, అప్పుల నుంచి విడిపించండి. రాకడ కొరకు సిద్ధపరచండి. శాంతి సమాధానం ప్రసాదించండి. వీరి సంఘాన్ని, వీరి కుటుంబాన్ని ఆశీర్వదించి దయతో వీరి సరిహద్దులు విశాలపరచమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. వందనాలు.
యేసులో కొనసాగెదన్,
యేసుతో కొనసాగెదన్.
కొండలైన లోయలైన యేసుతో కొనసాగెదన్.
కొండలైన లోయలైన యేసుతో కొనసాగెదన్.